భక్త మహాశయులందరికీ ధన్యవాదాలు. Welcome to my channel Hariprasad Harivillu.
దగ్గర. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శ్రీ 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 వేపారమ్మ తల్లి ఉత్సవాల్లో భాగంగా ఈ పోతురాజు పునఃప్రతిష్ఠ కార్యక్రమం అనేది ఇక్కడ జరిగింది.
చెప్పండి.
యజ్జురాళ్ళు ఉదయం 3 గంటలకు వచ్చి మొత్తం ఈ కార్యక్రమాన్ని గ్రామ నాయుడులతో ఇక్కడ చేయించడం జరిగింది.
గ్రామ సర్పంచ్ శ్రీ బొత్తాడ గౌరీశంకర్రావు గారి ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ నేతృత్వంలో ఈ కార్యక్రమాలు ఈరోజు ఇక్కడ జరిగాయి.
అది యాక్చువల్గా అక్కడ కష్టం అవడం వల్ల, అక్కడ బిల్డింగ్స్ తయారవడం వల్ల దాన్ని మళ్ళీ ఇక్కడ మరి పూజలు చేసి ఈరోజు పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ఉదయం 3 గంటల నుంచి జరిగింది. మళ్ళీ 8 గంటల నుంచి పూజా కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ కూడా
యజ్జురాల ఆధ్వర్యంలో మొత్తం కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
పెద్ద సంఖ్యలో ఉదయం కూడా రావడం జరిగింది. ఇప్పుడు 8 గంటల నుంచి మహిళలు పెద్ద సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు వాళ్ళు. అన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది ఈరోజు.
రాత్రి 3 గంటల సమయంలో గ్రామ సర్పంచ్ శ్రీ బొత్తాడ గౌరీశంకర్రావు గారి ఆధ్వర్యంలో గ్రామ నాయుడులు కింతరివారు, అలాగే పెదపెంకివారు, అలాగే బొత్తాడ దొరలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మొదట రామ మందిరంలోని ఈ పోతురాజు విగ్రహాలను శుద్ధి చేసి అనంతరం పాత స్థలంలో పూజలు జరిపించి అక్కడి నుంచి మట్టిని కొత్త స్థలంలోకి తీసుకొచ్చి ప్రక్షాళన చేసి ఈ విగ్రహాలను, కర్ర విగ్రహాలను ప్రతిష్ఠించారు. యజ్జురాళ్ళు దీనిపైన పూజలు జరిపించి నృత్యాలు చేస్తూ అక్కడ విగ్రహాలని వారి సమక్షంలో ప్రతిష్ఠించడం జరిగింది. తాళాలతో, మంగళ వాయిద్యాలతో ఈ కార్యక్రమం రాత్రి 3 గంటల నుంచి తెల్లవారే వరకు కొనసాగింది. ఈ కార్యక్రమంలో రజకులు, అలాగే నాయి బ్రాహ్మణులు, అలాగే బారికులు అందరూ కూడా పాల్గొని దివిటీలతో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇదిగో తెల్లవారుతోంది. ఈ తెల్లవారి కూడా కార్యక్రమాలు జరిగాయి. అక్కడి నుంచి కొత్త దేవాలయానికి ఆ విగ్రహాలను తీసుకొచ్చి అక్కడ ఆ విగ్రహాలని ప్రతిష్ఠించడం జరిగింది. ఇదంతా పూజా కార్యక్రమాలు శాస్త్రోక్తంగా సాంప్రదాయబద్ధంగా జరిగాయి.
ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఈరోజు పోతురాజు గారి గుడి ఆలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమం ఇక్కడ జరిగింది. ఇది ముఖ్యంగా ఎందుకు ఆ కార్యక్రమాల వివరాలన్నీ కూడా ఉదయం 3 గంటల నుంచి జరిగాయి. ఆ వివరాలన్నీ కూడా మన గ్రామ సర్పంచ్ శ్రీ బొత్తాడ గౌరీశంకర్రావు గారు వివరిస్తారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పోతురాజు గారి గుడి పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉదయం 3 గంటల నుండి కూడా ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందండి. ఇజ్రాయెల్ గారు అలాగే పంతులు గారి ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ముహూర్తం తీసి ఈరోజు ఈ కార్యక్రమం చేయబడడం జరిగింది. గతంలో ఈ వెనక వైపు హాస్టల్లో పోతురాజు గారి గుడి అనేది ఉండేది. అది కాలక్రమేణా ఊరు పెరిగిన తర్వాత అమ్మవారి గుడి ముందు పోతురాజు గారి గుడి అనేది ఉండాలి. అమ్మవారికి సోదరుడుగా పోతురాజు గారిని చెప్పుకుంటారు. అమ్మవారిని కన్నవారుగా కూడా పోతురాజు గారిని చెప్పుకుంటారు. పోతురాజు గారి గుడి దర్శించిన తర్వాత అమ్మవారి గుడిని దర్శించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ప్రత్యేకంగా పూజలు నిర్వహించి అమ్మవారి గుడి ముందరే పోతురాజు గారి గుడిని పునఃప్రతిష్ఠ కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగానే గ్రామ నాయకులు కింతల వారు, అలాగే పెదపింకు వారు, అలాగే కొత్తవాడ దొరలు, అలాగే గ్రామ పెద్దల ద్వారా ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఉదయం 3 గంటల నుండే కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున ముత్తైదులు కూడా పాల్గొన్నారు. డప్పుల సౌండ్లతో చాలా చక్కగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. గతంలో అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం చేసినప్పుడే ఒక ఈ నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే గ్రామ ప్రజలందరూ కూడా సహకరించారు. ఈరోజు అమ్మవారి ఉత్సవాల నేపథ్యంలో ఈ కార్యక్రమం కూడా చేస్తుందని చెప్పి పెద్దలు ఉత్సవ కమిటీ ముందుకు రావడంతో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. రానున్న రోజుల్లో ప్రత్యేక పూజలు పోతురాజుకు అందిన తర్వాతే అమ్మవారి గుడిని దర్శించుకోవాలని కూడా ప్రజలందరినీ కూడా కోరడం జరుగుతూ ఉంటుందండి. Thank you అండి. Thank you so much.
ఉదయం 8 గంటలకు మళ్ళీ పోతురాజు గారి పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. అక్కడ మరి భోగం కూడా చెల్లించడం జరిగింది. మరి శ్రీ పోతురాజు గారి గుడి ఒకప్పుడు ఊలి పొరిమేళల్లో ఒక నిర్మానుష్యమైన ప్రాంతంలో ఉండేది. ఇప్పుడు భవనాలన్నీ అయిపోవడంతో అక్కడి నుంచి ఇప్పుడు మార్చడం జరిగింది. ఈ పోతురాజు గారికి సోదరి మా శ్రీ వేపారమ్మ తల్లి. అందుకే ఇప్పుడు ఏంటంటే ముందు పోతురాజు గారిని దర్శించి ఆ తర్వాతనే వేపారమ్మ తల్లిని దర్శించుకోవాలని చెప్పి చెప్పడం జరుగుతుందన్నమాట. విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం అయిపోయిన తర్వాత యజురాళ్ళు ఆ విధంగా నృత్యాన్ని కూడా ప్రదర్శించి మరి భక్తుల్ని అలరించారు. భక్తులు, మహిళా భక్తులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పోతురాజుని కొలుచుకొని అనంతరం మరి శ్రీ వేపారమ్మ తల్లి గుడికి వెళ్ళి అక్కడ పూజలు జరిపించుకున్నారు. ఆ విధంగా కార్యక్రమం అంతా కూడా చాలా చక్కగా ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ మొత్తం వేపారమ్మ తల్లి ఉత్సవాలన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి ఘనంగా జరుగుతుంది. అందులో ముఖ్యంగా ఏంటంటే ఈ పోతురాజు గారి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలు అనేవి ఈరోజు జరగడం చాలా విశేషం. అధిక సంఖ్యలో భక్తులు వచ్చి దర్శించుకుని ఆ తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ప్రసాదాన్ని కూడా కమిటీ వారు అందజేయడం జరిగింది.
వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ పోతురాజు గారి విగ్రహ ఆలయ ప్రతిష్ట, అలాగే ఇతర విశేషాలన్నీ కూడా చివరి వరకు చూడండి. కొత్త వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేస్తారని కోరుతున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ తాలూకా కామెంట్స్ తెలియజేయండి. ఫ్రెండ్స్, శ్రీ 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 వేపారమ్మ తల్లి ఉత్సవాల విశేషాలని మీకు అప్పుడప్పుడు ఇలా అందించడం జరుగుతుంది. కావున మీ అందరూ కూడా వాటిని చూసి మీ యొక్క కామెంట్స్ని తెలియజేయవలసిందిగా కోరుతూ సెలవు. నమస్తే.